అధికారుల అలసత్వం, పాలకుల పట్టింపు లేనితనంతో పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని నిరుపేద విద్యార్థుల హాస్టల్ భవనంలో పైకప్పు పెచ్చులూడిపడి పలుమార్లు పెను ప్రమాదాలు సంభవిస్తున్నాయి. పెద్దపల్లి బార్ల కళాశాల హాస్టల్లో భవనం శిథిలావస్థకు చేరుకుని పలుమార్లు కప్పు పెచ్చులూడిపోయి మరీ విద్యార్థులకు ప్రమాదాలు సంభవిస్తున్నాయి. తాజాగా మధ్యాహ్న భోజన సమయంలో హాస్టల్ గదిలోని పైకప్పు పెచ్చులూడిపడి కింద పడింది. అయితే ఈ ప్రమాదంలో ఒక విద్యార్థి త్రుటిలో తప్పించుకున్నారు. ప్రమాదం సంభవించిన సమయంలో హాస్టల్ వార్డెన్ గానీ అధికారులు గానీ అందుబాటులో లేరని విద్యార్థులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. శిథిలావస్థకు చేరుకున్న ఈ హాస్టల్ భవనాన్ని మరొక చోటికి తరలించి విద్యార్థులను ప్రమాదాల బారి నుండి కాపాడాలని విద్యార్థి సంఘాల నాయకులు కోరుతున్నారు.
సమస్యల నిలయంగా ఈరోజు ఇక్కడ మారుతా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంది. ఈ యొక్క సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలని చెప్పేసి మేము గతం నుంచి మరి గతంలో కూడా అనేక ఉద్యమాలు పోరాటాలు కూడా నిర్వహిస్తూ భారత విద్యార్థి ఫెడరేషన్గా డిమాండ్ చేస్తూ మరి అధికారులందరికీ కూడా వినతి పత్రాల ద్వారా అదేవిధంగా ఆఫీసుల ముందు ముట్టళ్ళు కూడా చేసినటువంటి పరిస్థితులు కూడా గతంలో నెలకొన్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి వీటిపైన ఈ ఈ హాస్టల్ను మొత్తం మార్చి వేరే దగ్గర ఏర్పాటు చేయాలి, విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేసినప్పుడు కూడా ఏ ఒక్క అధికారి కూడా ఇక్కడ ఇక్కడికి వచ్చి చూసేటువంటి పరిస్థితి కూడా లేనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈరోజు జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో మరి ఒక విద్యార్థికి అస్వ అస్వస్థతకు గురయ్యి ఈరోజు జ్వరం వచ్చి ఒక రూమ్లో పడుకొని ఉంటే మరి ఆ విద్యార్థికి ఏదైతే ఆ పెచ్చులు పడుతున్న సమయంలో విద్యార్థి గమనించి ఆ హుటాహుటిన అక్కడి నుంచి బొర్లుకుంటూ వెళ్ళి మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళే చో క్రమంలో ఆ త్రుటిలో ఆ ప్రమాదం మొత్తం కూడా దారి తప్పిపోయినటువంటి పరిస్థితి కూడా ఉన్నది.
ఇక్కడ ఎస్సీ హాస్టల్ నుండి ఉంటానని వన్ ఇయర్ నుండి ఎస్సీ హాస్టల్లో ఉంటున్నాను. వన్ ఇయర్ నుండి కూడా బిల్డింగ్ ముందు నుండి కూడా బాగాలేదు. పెచ్చులు కూలిపోయేటట్టు చాలా ఉన్నది. అంటే ఎన్నోసార్లు ఈ హాస్టల్ గురించి సార్లకు వాళ్ళకు వీళ్ళకు తెలియజేసినాం. అయినప్పటికీ కూడా సార్లు ఏం సార్స్ వాళ్ళు ఏం కేర్ తీసుకోలేదు దీని గురించి. వన్ మంత్ అవుతుంది. కలెక్టర్ సార్ కూడా వచ్చారు. కలెక్టర్ సార్ కూడా వచ్చి ఏం మాకేం ఇన్ఫర్మేషన్ ఇవ్వలే. సార్ కూడా ఏం చెప్పలే హాస్టల్ గురించి. చేంజ్ చేస్తాం, లేకపోతే ఏం దీన్ని దీన్ని చేంజ్ చేస్తాం, లేకపోతే దీన్ని వేరే చే చేస్తామని చెప్పేసి కూడా ఏం చెప్పలే మాకు ఇంతవరకు. ఎన్నో డీడీ సార్కి డీడీ సార్ దగ్గరికి వెళ్ళినాం, అన్ అన్ కలెక్టర్ సార్ దగ్గర ఎన్నోసార్లు ఒక సిక్స్ సెవెన్ టైమ్స్ కూడా లెటర్స్ పెట్టినాం. దానికన్నా ఎక్కువనే టైమ్స్ కూడా అడిగినాం హాస్టల్ గురించి.